నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు ఎందుకు చేపడుతూ ఉన్నారని చెప్పి చాలా మంది అయితే సోషల్ మీడియా ద్వారా కానీ లేకపోతే ఆయా ఆఫీసులకు వెళ్ళైతే చాలా మంది ప్రవాసులు అయితే ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీల వల్ల ఎవరైతే ప్రవాస సమాజం ఉందో ఆ యొక్క ప్రవాస సమాజంలో భయం ఏర్పడుతూ ఉందని చెప్పి చాలా మంది ఫిర్యాదు చేసిన తర్వాత Kuwait Security Media Department Director Brigadier General Nasser గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ 70,000 మంది ప్రవాసులు తమ యొక్క స్థితిని సర్దుబాటు చేసుకునేందుకు లేదా కువైట్ దేశం నుంచి వదిలి వెళ్లేందుకు మార్చి 17వ తేదీ నుంచి జూన్ 30వ తేదీ వరకు 70,000 మంది ప్రవాసులు కానూన్ను ఉపయోగించుకున్నట్లు ఆయన వెల్లడించారు. అలాగే ఈ యొక్క గడువు నుంచి కానూన్ నుంచి ప్రయోజనం పొందని వారు ఎవరైతే ఉండారో అటువంటి వారిని మాత్రమే అరెస్టు చేయడానికి కువైట్ దేశవ్యాప్తంగా భద్రతా ప్రచారాలు కొనసాగుతూ ఉన్నాయి. ఎవరైతే కువైట్లో చట్టవిరుద్ధంగా నివసిస్తూ ఉన్నారో అటువంటి ప్రవాసులను మాత్రమే అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి, అకామా ఉండి కువైట్ చట్టాలకు అనుగుణంగా కువైట్లో నివాసం ఉంటూ ఉన్న ప్రవాసుల జోలికి తాము వెళ్ళమని చెప్పేసి కావాలనే కొంతమంది సోషల్ మీడియా వేదికగా ప్రవాసులలో భయం పుట్టించేందుకు పుకార్లను సృష్టిస్తూ ఉన్నారని చెప్పి, దయచేసి పుకార్లను ఎవరూ నమ్మవద్దని చెప్పేసి, ఎవరైతే అకామా లేని వారు, పారిపోయిన కేసులు, అలాగే ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని వారు ఉన్నారో అటువంటి వారిని అదుపులోకి తీసుకుంటూ ఉన్నాము. చట్టవిరుద్ధంగా ఎవరైనా కార్యకలాపాలు పాల్పడితే వారిని కూడా అదుపులోకి తీసుకుంటూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.